Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
కాట్వా పదకొండవ వార్షికోత్సవానికి అధ్యక్షత వహించినటువంటి మిత్రులు కాట్వా నాయకులు శ్రీనివాస్ గారికి, ఈ కార్యక్రమానికి ఎన్ని పనులున్నా janasena పార్టీ ఇన్ఛార్జిగా, శ్రీశైలం ట్రస్ట్ బోర్డు డైరెక్టర్గా బాధ్యతలు మోస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు అలా అనిల్ గారికి, వేదికను అలంకరించినటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి ఉపాధ్యాయ మిత్రులు మరియు విద్యార్థిని వారి తల్లిదండ్రులందరూ, నా రక్త సంబంధ బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రాజకీయ నాయకులుగా, కాపు సంఘం నాయకులుగా ముక్క చెక్కలయ్యి బలీయమైనటువంటి కాపు జాతి ముక్క ముక్కలుగా కొనసాగుతున్నటువంటి తరుణంలో టీచర్లు సమాజానికి మార్గదర్శకులుగా, విద్యార్థులను భవిష్యత్తు నాయకులుగా, కలెక్టర్లుగా, ఇంజనీర్లుగా, రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దే ఉపాధ్యాయ మిత్రులు వారి యొక్క మేధస్సుని మన కులాన్ని ఐక్యం చేయాలని కాపు టీచర్లు నడుం బిగించి ఐక్యత లేని మన అందరినీ ఒక వేదిక మీదకు తీసుకువచ్చి పిల్లలుగా వాళ్ళు వాళ్ళు ఎట్లయితే విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పిస్తారో, వయసు మీరి అనుభవం ఉన్నటువంటి మనకు ఐక్యత గురించి ఎట్లుండాలో విద్యార్థులకు చెప్పినట్టుగా నాయకులందరికీ తెలియజెప్పి ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగి రాజ్యాధికారాన్ని ఎప్పుడో చేజిక్కించుకోవాల్సినటువంటి కాపు జాతి ఐక్యత లేక విడివిడిగా ఉండి ఎవరికో పల్లకి మోస్తున్న మనం మనం ఐక్యతగా ఉంటే ఏం చేయగలమో చిన్న చిన్న సభల ద్వారా తెలియపరుస్తూ మనల్లో ఉన్నటువంటి పేదలకి వారిచ్చే డబ్బుతో మన అవసరాలు తీరుతాయని కాకుండా వాళ్లకు మనం ఇచ్చే గౌరవాన్ని గుర్తు చేస్తూ మిగతా విద్యార్థులు కూడా మనం అలాంటి గౌరవాన్ని, పురస్కారాన్ని వాళ్ళనే అభిలాషాన్ని కలగజేసే విధంగా ఈ సమాజాన్ని, కాపులని విద్యారీత్యా వాళ్ళని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తీర్చిదిద్దేదానికి ఈ రోజు పోరాట పటిమతో జరుగుతున్నటువంటి కాంపిటేటివ్ స్పిరిట్ తో ఎదగడానికి ఈ ప్రోత్సాహక బహుమతులు ఉపయోగపడతాయని ఈ మన విద్యార్థులందరినీ అలాంటి వైపు దృష్టి మరల్చేదానికి వారు చేస్తున్న కృషికి ఉపాధ్యాయ లోకము, కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మొత్తానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈ సమాజానికి ఇంకా మీరు బలీయంగా ఈ కాపు జాతిని తయారు చేసేదానికి ఇంకా ఇంకా ఈ వేదిక ద్వారా బలోపేతంగా గట్టి నిర్ణయాలతో ముందుకు సాగుతారని ఈయనక నా మిత్రుడు వెంగన్న గారు చీమకుర్తి వేదికగా నేను చేస్తానని చెప్పి ముందుకొచ్చారు. ఎందుకంటే ఒంగోలే ఎంతకాలం చేస్తుంటే మిగతా చోట్ల మన జాతిలో రావాల్సిన ఐకమత్యాన్ని చాటి చెప్పేదానికి మనకు ఆ వేదిక సరిపోవట్లా. అందుకని చిన్న చిన్న గ్రామాలైనా ఈరోజు పొదిలి కానివ్వండి, దర్శి కానివ్వండి, చీమకుర్తి కానివ్వండి, గిద్దలూరు కానివ్వండి, మార్కాపూర్ కానివ్వండి, అన్ని చోట్ల సంవత్సరానికి ఒక చోట ఇలాంటి వేదికలు జరిగినందువల్ల మనల్లో ఒక ఉత్ప్రేరకంగా ఎంతో కొంత సమాజాభివృద్ధితో పాటు మన కుల అభివృద్ధికి కొంత కాకుండా వంద మందిలో ఒక్కళ్ళైనా మార్పు వచ్చి ఐకమత్యానికి ప్రతీకగా నిలబడతారన్న ఆశతో ఈ కార్యక్రమాలను నిర్వర్తించడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఒకనాడు ఎంతో ఉన్నతంగా ఉన్నటువంటి కాపు జాతి ఐకమత్య లోపంతోనే ఇప్పటికీ కూడా రాజ్యాధికారం అందుకోకుండా చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు ప్రజారాజ్యం పార్టీలో ఒక్క ఉవ్వెత్తున కాపులు రాజ్యాధికారానికి వస్తున్నారన్న టైంలో రకరకాల వ్యక్తులు మిత్ర లాంటి వాళ్ళంతా కూడా అప్పటి వరకు నడిపి ఆఖరి క్షణములో వాళ్ళు చేతులెత్తేసి ముక్క చెక్కలుగా మన ఐకమత్యాన్ని దెబ్బతీశారు. చాలా రోజుల తర్వాత మనము ఇతరుల పల్లకిలు మోస్తూ వాళ్ళకి బానిసలుగా కాకుండా నేనున్నానంటూ మన జాతికి రంగాగారి తర్వాత అంతటి చరిష్మా కలిగి ధైర్య సాహసాలతో ఎదురొడ్డి కాపు జాతి యొక్క గట్స్ తెలియజెప్తున్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఇంతవరకు ఏనాడు ముఖ్యమంత్రి హోదాలో కానివ్వండి, ఫోటో లేని ఈ జాతికి ముఖ్యమంత్రి గారి పక్కన ఉప ముఖ్యమంత్రిగానైనా సరే తన సీటును ప్రతి ఆఫీసులో తన ఫోటోను ఉండేటట్టుగా చేయగలిగినటువంటి గొప్ప త్యాగశీలి. ఇరవై ఒక్క సీట్లకే ఒప్పుకున్న రోజున చాలా మంది విమర్శించిన, అవమానించిన వాటిని ఏటిని లెక్క చేయకుండా తన లక్ష్య సాధన కోసం ఐకమత్యంగా ఆ రోజున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ గొప్ప వ్యక్తిగా ఈ రోజు దక్షిణ భారతదేశంలోనే నిజాయితీపరుడైనటువంటి ఏకైక రాజకీయ నాయకుడిగా, మన కాపుల ముద్దు బిడ్డగా నరేంద్ర మోడీ గారి యొక్క ప్రశంసలతో భవిష్యత్తు నాయకుడిగా ముందుకు సాగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి అండగా మనందరము కూడా తరాల కోసం, మన పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మనందరము కూడా ఏకతాటి మీదుగా పయనిస్తూ ఈ రోజు చౌదరులకు తెలుగుదేశం, రెడ్లకేమన్నా వైఎస్ఆర్ పార్టీ ఉంది. మనవాడి పార్టీ జనసేనకు మనము జాతి మొత్తం ఏకతాటి మీదుగా ఎందుకు వెళ్ళకూడదు ఆలోచించాలి. అచ్చము కుల పార్టీ అని మనల్ని అయితే అంటారు, వాళ్ళ ఏ పార్టీ ఏ పార్టీ అధికారం లేకొస్తే ఎవరి పెత్తంలో ఉంటున్నారు, అది జగమెరిగిన సత్యం. కానీ ఎదిరించే ధైర్యము, విమర్శించే శక్తి మరి ఎవరికీ లేవు. ఎందుకంటే వాళ్ళు అనగదొక్కుతారని. దానికి వెరవక భవిష్యత్తు తరాలకు రాజ్యాధికారం లేనిదే మనకు అభివృద్ధి లేదు. అలాంటి రాజ్యాధికారం కోసం ఈ రోజు పోలీసు వ్యవస్థలో కానివ్వండి, రెవెన్యూ వ్యవస్థలో కానివ్వండి, ఎవరు రాజ్యాధికారంలో ఉంటే వాళ్ళకే మంచి మంచి పోస్టింగులు ఉంటాయి. మిగతా వాళ్ళు లూప్ లైన్లో వేస్తూ ఎదురు తిరిగితే అనగదొక్కుతూ సస్పెండ్ చేస్తారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇది వేదిక కాదు కాబట్టి కాట్వా వారు మనకు చేసే ఐకమత్యమే మహాబలం అనే సూత్రాన్ని మనందరినీ ఏకం చేయడానికి వాళ్ళు పడుతున్నటువంటి తపనను అర్థం చేసుకొని మన పిల్లల్ని విద్యాబుద్ధులుగా కాంపిటేటివ్ స్పిరిట్ లో ముందుకెళ్లేదానికి వారిచ్చే ప్రోద్బలంతో, ప్రోత్సాహంతో మన పిల్లలు మంచి స్థాయిలో కాంపిటేటివ్ స్పిరిట్ తో ఉద్యోగ అవకాశాలను పొందేదానికి ఈ విద్యార్థులు ఎక్కువ మార్కులు తెచ్చుకునేటట్టుగా కష్టపడతారని, వారి తల్లిదండ్రులంతా ఉదయం నుంచి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడము మిమ్మల్ని ఎక్కువసేపు మన నాయకులు, ఉపాధ్యాయులు చెప్పే విషయాలు వినాలని ఎందుకు కోరుకుంటున్నామంటే మీలో మార్పు కోసం. మీ పిల్లల్ని చదివించి వాళ్ళకు విద్యాబుద్ధుల ద్వారా వాళ్ళు మంచి ఉద్యోగవంతులైతే మీ జీవితాలు వారి జీవితాలు బాగుపడతాయన్న ఆశతో ఈ కార్యక్రమాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో అందరూ ఐకమత్యంగా ఉంటూ మనల్లో ఈ ఉత్ప్రేరకాన్ని కలిగించేటటువంటి ఉపాధ్యాయ మిత్రులందరినీ గౌరవిస్తూ వారందరూ ఏకతాటి మీదుగా ముందుకు సాగేదానికి, అదే రకంగా సమాజంలో మన సామాజిక వర్గం చిన్న చిన్న విభేదాలున్నా మనం పోట్లాడుకోకుండా కొట్లాడుకోకుండా ఏకతాటి మీద ప్రయాణం చేసేదానికి ప్రయత్నం చేస్తారని, ప్రయత్నం చేసేదానికైనా కనీసం ఆలోచిస్తారని ఈ సభ ద్వారా మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ అందరినీ ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా కొనసాగించినటువంటి కాట్వా వారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
Thank you అన్న. మీ మనసులోని ఆవేదనని, ఆక్రోశాన్ని కాపుల ఐక్యం కోసం, కాపుల అభివృద్ధి కోసం నిత్యం.